అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ వస్తాయి, మీకు తెలిసిన విషయమే కదా. ఈరోజు మరి గోరింటాకుని ఎర్రగా పండాలంటే ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. మరి ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాను నేను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ వేడవుతూ ఉండగా ఒక 2 స్పూన్లు టీ పౌడర్ని యాడ్ చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము. ఒక 2 స్పూన్లు టీ పౌడర్ వేసుకోవాలి దీనిలోకి. అలాగే ఒక పెద్ద స్పూను బెల్లాన్ని వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ గోరింటాకు రెడీ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట బెల్లం అనేది. చూడండి, ఒక స్పూను ఇలా టేబుల్ స్పూను అయితే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం చింతపండును కూడా ఈ వాటర్లోకి యాడ్ చేసుకుందామండి. గోరింటాకు ఎర్రగా పండాలంటే కంపల్సరీ చింతపండు అనేది ఉండాల్సిందే. చూడండి, ఈ చింతపండుని ఈ వాటర్లోకి యాడ్ చేద్దాం. ఇలా యాడ్ చేసి ఇదంతా కూడా ఈ డికాషన్ అంతా కూడా బాగా మరిగేలాగా చూసుకోవాలి. మనం స్టవ్ మీద ఉంచుకొని ఇలా కలుపుతూ డికాషన్ రెడీ చేసుకోవాలన్నమాట. మనకి టీకి అయితే ఎలాగైతే డికాషన్ బాగా మరగబెడతామో సేమ్ అంతే ప్రాసెస్ అండి. ఈ డికాషన్ కొంచెం బాగా మరగాలన్నమాట. చూడండి, ఇట్లా మరుగుతుంది కదా, బెల్లం కూడా కరిగిపోతుంది. బెల్లం అంతా కరిగేదాకా కూడా కొంచెం మనం తిప్పుతూ కలుపుకోవాలి. ఈ టీ పౌడర్లో ఉన్న కలర్ అంతా కూడా దిగేలాగా, డికాషన్లోకి దిగేలాగా అంతసేపు మనం మరిగించాలన్నమాట. చూడండి, బాగా మరుగుతుంది కదా. చక్కగా ఈ లో ఫ్లేమ్లో ఉంచి మనం ఈ డికాషన్ అనేది రెడీ చేస్తున్నాం. ఇలా ఇది మరిగిపోయింది కదా, పక్కన పెట్టేసుకుందాం, కొంచెం చల్లారుతుంది. ఈలోపు గోరింటాకు అండి, మా చెట్టుది గోరింటాకు కోసుకొని నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. వాటర్తో కడిగి జల్లెడలో వేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పెద్ద పుల్లలు ఏమన్నా ఉంటే తీస్తే సరిపోతుంది, చిన్న పుల్లలు అయితే నలిగిపోతాయండి. లేత కొమ్మలు కూడా ఉన్నాయి కదా, అవి ఈజీగా నలిగిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని గోరింటాకుని 2 స్టెప్పులుగా పట్టుకుందామండి. గోరింటాకు చిన్న మిక్సీ జార్లో వేసుకుంటేనే బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది మనకి, పెద్ద మిక్సీ జార్ కంటే కూడా. అందుకే 2 రౌండ్లు వేస్తాను నేను. ఈ మిక్సీలో వేసుకున్న గోరింటాకుని ఇప్పుడు మనం డికాషన్ ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ డికాషన్ని సగం వరకు మనకి దీనిలో వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ తీసుకున్నాను, ఒక ముక్క దీనిలో వేసుకొని ఇంకొక ముక్క ఇంకొక రౌండ్ వేసుకుంటాం కదా, ఆ రౌండ్లో వేద్దాం. ఇలా ముక్కను కట్ చేసుకొని నిమ్మకాయ ముక్కని ఇలా తొక్కతో పాటే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం డికాషన్ రెడీ చేసుకున్నాం కదా, దానిలో సగం వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఏదైనా డిజైన్స్ వేసుకోవాలంటే ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. చక్కగా ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూసారు కదా, గంధం అంటాం కదా, అంత మెత్తగా నలిగింది గోరింటాకు. చాలా చక్కగా ఇలా చిన్న మిక్సీ జార్లో వేసుకోవటం వల్ల అంత మెత్తగా నలుగుతుంది. పెద్ద మిక్సీ జార్లో మళ్ళీ అంత తొందరగా నలగదు. దానికోసం నేను చిన్న మిక్సీ జార్లోనే తీసుకున్నాను. ఇప్పుడు రెండో రౌండ్ కూడా వేసేసుకుందామండి. గోరింటాకు అంతా కూడా మిగిలిందంతా కూడా రెండో రౌండ్కి పెట్టేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. పెట్టేసుకుని ఇందాక సగం ముక్కు ఉంచాం కదా నిమ్మకాయ, ఆ నిమ్మకాయని వేసుకుందాం. రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు డికాషన్ సగం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ డికాషన్ కూడా వేసేద్దామండి. వేసేసి ఇలా రెండు కలిపి రుబ్బు పెట్టుకున్నాం గోరింటాకుని ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. అరగంట పక్కన పెట్టిన తర్వాత కలర్ కూడా చేంజ్ అయింది చూసారు కదా. ఇప్పుడు మనం గోరింటాకు మనకు నచ్చిన డిజైన్ని వేసుకోవచ్చండి. చూడండి, నేను ఒక ఫ్లవర్ డిజైన్ వేస్తున్నాను, తామర పువ్వు లాంటిది, పువ్వులాగా చక్కగా ఇలా డిజైన్ వేసుకుందామండి. చక్కగా గోరింటాకు పెట్టుకున్నప్పుడు అది మంచిగా పండకపోతే చాలా ఫీల్ అవుతాం కదా, నాకు ఎందుకు పడట్లేదు గోరింటాకు అని. కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా బాగా పండుతుంది నిజంగా. ఇది ఇప్పుడు పెద్దవాళ్ళు అంటారు కదా, అమ్మాయిలైతే పెళ్ళి కాని అమ్మాయిలైతే గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడు అని చెప్తారు. అదే పెళ్ళైన అమ్మాయిలు పెట్టుకున్నా గోరింటాకు పండలేదనుకోండి, మీ భర్తకి మీ మీద ప్రేమ లేదు అని చెప్తూ ఉంటారు కదా. నిజంగా గోరింటాకు చూసినప్పుడల్లా అదే మాట గుర్తొస్తూ ఉంటుంది. మరి ఇలా గోరింటాకు రెడీ చేసుకొని పెట్టుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి ఎర్రగా పండుతుందండి. మరి అప్పుడు మన ఆలోచనలు కూడా బాగుంటాయి కదా. చూడండి, ఇలా మంచిగా గోరింటాకుని మనకు నచ్చిన డిజైన్తో వేసుకోవాలి. చాలామంది కూడా గోరింటాకు పెట్టుకోవటం వల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి. మనకి ఒంట్లో ఉన్న వేడినంతా లాగేస్తుంది గోరింటాకు. ఎప్పుడు కూడా శ్రావణ మాసంలో పెట్టుకుంటూ ఉంటాం, అలాగే ఆషాఢ మాసంలో పెట్టుకుంటూ ఉంటాం అమ్మవారికి పూజలు చేసేటప్పుడు కానీ. అట్లా ఎక్కువసార్లు మనం లేడీస్ గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు కదా. లేడీస్తో పాటు జెంట్స్ కూడా చాలామందికి ఇష్టం గోరింటాకు పెట్టుకోవటం అంటే. ఇది న్యాచురల్ కదండి, చక్కగా ఇంట్లోనే చెట్లు ఉంటాయి గోరింటాకు చెట్లు. ఎప్పుడూ కూడా మనం గోరింటాకు పెట్టుకోవటం వల్ల ఒంట్లో ఉన్న వేడిని లాగేస్తుంది. దీంతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మన హ్యాండ్స్కి అలా పెట్టుకున్నప్పుడు చక్కగా ఆ వేడిని మొత్తం కూడా లాగేస్తూ ఉంటుంది అనమాట. అరికాల్లో కూడా పెడతా ఉంటారు ఈ గోరింటాకుని. అరికాల్లో పెట్టడం వల్ల మన శరీరంలో నాడులన్నీ కూడా అరికాల్లో ఉంటాయి అంటారు. అక్కడ పెట్టినప్పుడు బాడీలో ఉన్న వేడి తత్వం మొత్తం దిగిపోతుందని చెప్తారు. అలాగే ఈ వేళ్ళకు కూడా ఇప్పుడు నేను పుల్లతో గోరింటాకు డిజైన్ అనేది వేసుకున్నాను కదా అరచేతిలో. ఇప్పుడు వేలుతోనే ఈ వేళ్ళకు అనేది పెడుతున్నాను చూడండి. ఇట్లా చక్కగా గోరింటాకు అంతా కూడా పెట్టేసి మంచిగా ఎక్కువ సార్లు మనం గోరింటాకు పెట్టుకోవటానికి కూడా ఇది మళ్ళీ సారి మనం ఒక నెల, 2 నెలలు, 3 నెలలు అట్లా ఉన్నా సరే అండి, ఒక 4 నెలల వరకు కూడా ఈ గోరింటాకు అనేది దాని రంగు మనకు ఆనవాలు కనిపిస్తూనే ఉంటుంది. అంత బాగా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట ఇలా తయారు చేసుకుంటే మనం గోరింటాకు ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవడం వల్ల. లేదు అంటే మనకు ఒక 10 రోజుల్లో అలాగే 15 రోజుల్లోనే గోరింటాకు అంతా పోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా చక్కగా మంచి డిజైన్స్ వేసుకుంటే మనకి ఒక ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట ఈ గోరింటాకు అనేది. ఇలా పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు ఉంటేనే బాగుంటుంది కదా మనకి. అలా ఈ గోరింటాకు అంతా కూడా పెట్టేసిన తర్వాత ఒక 1 అవర్ పడుతుందండి ఇది పండటానికి. చక్కగా మొత్తం అంతా ఎండిపోయేంత వరకు ఉంచుకోవాలి కదా గోరింటాకుని. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు పెట్టి గోరింటాకు కాళ్ళకి చేతులకి పెట్టేసి ఒక దగ్గర కూర్చోబెట్టి అది ఆరేంత వరకు ఎండేంత వరకు కూడా ఆ విసనకర్రలతో ఇసురుతూ కూర్చునేవాళ్ళు. మీ అందరికీ గుర్తుందనుకుంటాను. చక్కగా ఆ జ్ఞాపకాలు కూడా గుర్తొస్తున్నాయి నాకు. మంచిగా విసురుతూ ఎక్కడికి కదలనివ్వకుండా ఏమన్నా పప్పలు అవి తినటానికి పెట్టేవాళ్ళు కదా, తినిపిస్తే పక్కన కూర్చునేవాళ్ళు గోరింటాకు పండే లోపు అల్లరి చేయకుండా. ఇలా గోరింటాకు అంతా కూడా చక్కగా పండిపోయిందండి. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. మరి మనం అనుకున్న కలర్ వచ్చింది కదా. గోరింటాకు సూపర్గా పండుతుందండి. చక్కగా మీరందరూ కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా పండిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.